Welcome to our channel friends. మనము టూ డేస్ నుంచి కడీలు అనేది పాతడం జరుగుతుంది. మన డ్రాగన్ తోట కొత్తగా ఎక్స్టెండ్ చేస్తున్నాము. ఎకరం పెట్టడం జరుగుతుంది అనమాట. Poles అనేది నాటడం జరిగింది జరుగుతుంది అనమాట. ఈ పోల్స్కి గ్యాప్ వచ్చేసి ఇప్పుడు ఇది ఉంది కదా ఫ్రెండ్స్, ఈ పోల్కి ఈ పోల్కి గ్యాప్ వచ్చేసి ట్వెల్వ్ ఫీట్స్ ఉంది. మనం గ్యాప్స్ అనేది అట్లా పెట్టాం ట్వెల్వ్ ఫీట్. ఈ ట్రెల్లిస్లో పెడుతున్నాం. ఇక్కడ ఈ పోల్ నుంచి ఈ సాలుకు సాలు మధ్యలో మనకు ట్రాక్టర్ తిరగడానికి ఇది థర్టీన్ ఫీట్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది థర్టీన్ ఫీట్ ఉందన్నమాట. ఇది ఈ గ్యాప్ థర్టీన్ ఫీట్. ఇది ఈ గ్యాప్ వచ్చేసి మనకి ఇది ట్రెల్లిస్ కాబట్టి ఈ గ్యాప్ వచ్చేసి మనకు ట్వెల్వ్ ఫీట్స్ పెట్టినాం. టెన్ పెట్టినా నడుస్తుంది కానీ ట్వెల్వ్ పెడితే ఏం ప్రాబ్లం ఉండదు. మనకు వైర్ గుంజుకుంటే సరిపోతుంది, గట్టిగా స్టిఫ్గా ఉంటే చాలు. ఇంకొకటి Poles అనేది మేము రాతి Poles తీసుకున్నాను. ఈ రాయి Poles చూడండి, ఇక్కడ హోల్ పెట్టించినాను, చూస్తున్నారు కదా హోలు. ఇలా మనము ఫోర్టీన్ ఎంఎం రాడ్ వేసుకోవచ్చు, ట్వెల్వ్ ఎంఎం రాడ్ అయినా వేసుకోవచ్చు. సిక్స్టీన్ ఎంఎం హోల్ ఇది, మనం ట్వెల్వ్ ఎంఎం పెట్టుకోవచ్చు, మంచిగానే ఉంటుంది. ఈ హో హైట్ వచ్చేసి సెవెన్ ఫీట్స్ పోల్ హైట్. మనకు ఫైవ్ ఫీట్స్ బయటకు ఉంటుంది, టూ ఫీట్స్ లోపలికి వెళ్ళిపోయింది. పాతిన టూ ఫీట్స్ పాతినము. చూడు స్ట్రేట్గా ఉన్నాయి రాతి కడీలు. బంద మందం చూడండి ఎంత మందం ఉన్నాయో. ఆల్మోస్ట్ సిక్స్ ఇంచెస్కి ఎక్కువ ఉంటుంది, ఏవో ఉంటుంది. త్రీ సిక్స్ ఇంచెస్ ఉంది, ఏవో సిక్స్ ఇంచెస్ ఉంది. ఇదేమో మనకి ఫోర్ ఇంచెస్ ఉంటుంది, ఇది ఫోర్ ఇంచెస్ ఉంటుంది. ఇది ఇట్లా హైట్ కూడా Poles కూడా బాగున్నాయి, లావు ఉన్నాయి, మంచిగా మంచిగా ఉన్నాయి. ఇప్పుడు ఇదేమో ఇది మన పాత తోట, ఇది దీనికే కంటిన్యూగా లాగేసినాం అనమాట. ఇది పాతది, ఇది కూడా రాయి రాతి Poles ఇది మొత్తము. ఫ్రూట్ ఉన్నది చూడండి మన దాంట్లో. ఇంకా టెన్ డేస్ ఉంది హార్వెస్టింగ్ టైం. ఇవాళ సిక్స్టీన్ కదా, ఇవాళ సిక్స్టీన్ అనుకుంటా డేటు. ఇంక ఎప్పుడో మన చేను నిండి ఉంది ఫ్రూట్ చూడండి. ఇది ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది ఫ్రెండ్స్, త్రీ ఎయిటీ నుంచి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది ఇది ఇప్పుడు ఆల్మోస్ట్. ఇదేమో నెక్స్ట్ హార్వెస్ట్ ఇది ఫ్రెండ్. ఇది నెక్స్ట్ అంటే మనకి అక్టోబర్ ఫిఫ్త్కి వస్తుంది ఇది. అక్టోబర్ ఫిఫ్త్కి వస్తాయి ఈ మొత్తం. ఈ లావు లావు సైజు ఉన్నాయి మొత్తం ఆల్మోస్ట్ మనకి ఇప్పుడు వచ్చేటివి ఇవి కొన్ని. ఇవన్నీ ఇప్పుడు లావు లావు కొడుతున్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ మనము ఈ హార్వెస్ట్ తెంపాల్సినవి అనమాట. కటింగ్ ఇవి, ఈ హార్వెస్ట్ కటింగ్ ఇవన్నీ చూడండి ఎంత లావు ఉన్నాయి ఇప్పటికే. ఇప్పటికే ఇది చేయిలా ఉంది, ఇది చేయిలా ఉంది ఇది ఆల్మోస్ట్. అట్లా ఎవరన్నా రాతి Poles కావాలనుకున్న వాళ్ళు, ఇలాంటి Poles కావాలనుకున్న వాళ్ళు పైన నెంబర్ ఉంటుంది ఫ్రెండ్స్, ఆ నెంబర్ కాల్ చేయండి. మీరు ఆర్డర్ పెట్టుకోరు. ఇక్కడ ఎక్కడున్నా వాళ్ళు డెలివరీ చేస్తారు. సరౌండింగ్ ఏరియాని బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. ఒక ఏరియా ఎగ్జాంపుల్గా ట్రాన్స్పోర్ట్ దగ్గర ఉందనుకో, దాన్ని బట్టి రేట్ అనేది ఉంటుంది. ఒకవేళ దగ్గర దగ్గర దూరం ఉందనుకో, దానివల్ల మనకి ట్రాన్స్పోర్ట్ బట్టి రేట్ ఉంటుంది కడి ప్రైస్. మనకైతే ట్రాన్స్పోర్ట్ కొద్దిగా హెవీ దూరం ఉంది కాబట్టి మనకు కొద్దిగా కాస్ట్ అనేది ఏం లేదు, దాని దీనికి తేడా ఏం లేదు. మనం హోల్ పెట్టించినాం కదా, హోల్ పెట్టించినందుకు ఎక్స్ట్రా అయినాయి అంతే ఆ హోల్కి.
ఇంతకుముందు Poles తెప్పించినప్పుడు అక్కడ మహబూబ్నగర్ నుంచి తెప్పించిన, దానికి దీనికి తేడా ఏం లేదు, కొద్దిగా తేడా మామూలుగా ఉంది. ఈ హోల్ పెట్టినందుకే నాకు ఎక్స్ట్రా పడ్డది అమౌంట్ అంతే. పోల్ మాత్రం బందోబస్తు ఉంది, గట్టిగా ఉన్నాయి. పచ్చి కడీలు ఇవి, కాల్చినవి కావు, పచ్చి కడీలు కాబట్టి మనము ఈ డ్రాగన్ పెట్టుకుంటే చాలా బెస్ట్ అనమాట. ఈ కడీల వల్ల లాభం ఏంటంటే మనకి ఈ ఒకవేళ ఫ్యూచర్లో డ్రాగన్ తోట తీసేసినా కూడా ఈ Poles అనేది మళ్ళీ పీకి మనము ఫెన్సింగ్ అయినా ఎవరికైనా అమ్ముకోవచ్చు, మనమైనా ఫెన్సింగ్ అయినా చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ పోల్ అనేది ఇరిగిపోవడం జరగదు. ఏమైనా డ్యామేజ్ చేయాలంటే మనము ట్రాక్టర్తో కొద్దిగా తగిలిస్తే, నార్మల్గా ఏమైనా రాయితో కొట్టినా అదురుతోనే ఇరుగుతుంది తప్ప ఈ ఈజీగా అయితే ఇరిగే Poles కావు ఇవి. అందుకనే మా సిమెంట్ Poles అయితే మనకి ఏమైందంటే ఫైవ్ ఇయర్స్ అయితే ఆల్రెడీ కుంగిపోతాయి, అవి కొద్దిగా మెత్తబడిపోతాయి. ఏమైనా చిన్న తగిలినా బెండ్ అయిపోతాయి, ఇరిగిపోతాయి, వేడి పడ్డా కూడా ఇరిగిపోతాయి. ఇవి అట్లుండవు అనమాట. ఈ స్టాండర్డ్ ఉంటాయి, స్టిఫ్ ఉంటాయి, ఎంత వెయిట్నైనా ఆపుతాయి. ఇంకొకటి ఇరగనీకి ఛాన్సెస్ తక్కువ మనకి, ఏమైనా తగిలిస్తే తప్ప ఇరవు, మనం ఏం చేయండి అయితే ఇరగవు, మనం ఏమైనా చేస్తే తప్ప ఇరుగుతాయి కానీ ఉత్తగా అయితే ఇరగవు ఇవి. ఇలాంటి Poles ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు పైన నేను ఒక విజిటింగ్ కార్డు పెడతాను, వాళ్ళ నెంబర్ ఉంటుంది, వాళ్ళ ఫోన్ నెంబర్ ఉంటుంది, వాళ్ళ అడ్రస్ ఉంటుంది, కాల్ చేయండి. మీరు Poles ఆర్డర్ పెట్టుకోరు. కొత్తగా ఎవరన్నా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం హాఫ్ ఎకర్కి సబ్సిడీ ఇస్తుంది కదా, ఎవరన్నా పెట్టాలనుకున్న వాళ్ళు ఈ కడీలు తెప్పించుకొని ఖచ్చితంగా మంచిగా ఉంటాయి, Poles బాగుంటాయి. మీరు దీనివల్ల ఈ Poles వల్ల అయితే తేడా ఏమి ఉండదు, బరాబర్ మంచిగా ఉంటాయి, స్టాండర్డ్ ఉంటాయి, మళ్ళీ అమ్ముకోవచ్చు అవసరమైతే అట్లా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పోల్ చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ఇది సెవెన్ ఇంచెస్ ఉంటుంది, ఎటు చూసినా సిక్స్ సెవెన్ ఉంటుంది. ఇది చాలా లావు ఉంది ఇది. కొన్ని Poles అయితే ఇద్దరం గుంజినాం, గుంజినా కూడా సరిగా కదలలే అనమాట. గుంజుకొచ్చి చేసినాం ఇలా గుంతలలో వేసేటప్పుడు చాలా ఇబ్బంది అయింది. ఇద్దరమే గుంజినాం, నేను ఇంకొక ఆయన ఇద్దరం కలిసి గుంజినాం అనమాట. ఇవి ఇవన్నీ Poles మేము అది ఇద్దరం కలిసి గుంజే మొత్తం గుంతలలో వేసినాం. గుంతలు తీసుడు అయితే నలుగురం తీసినాం. గుంతలు తీసేది నేను, మా నాన్న, ఇంకో ఇద్దరిని పెట్టుకొని తీసేసినాం గుంతలు. ఈ చూడండి లైనింగ్ కూడా కరెక్ట్ కొట్టుకొని తీసేసినాం. అయితే ఖచ్చితంగా Poles అయితే కావాలనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేయండి, పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి. మీకు ప్రైస్ కూడా దగ్గర ఉంటే తక్కువనే ఉంటుంది, దూరం ఉంటేనే రేట్ ఎక్కువ ఉంటుంది. ఫరక్ అంటే ముప్పై ఐదు రూపాయలు ఇరవై రూపాయలు తేడా ఉంటుంది అంతే. పోల్ మాత్రం మనకి బాగా కలిసి వస్తుంది, యూజ్ అవుతుంది ఎవరికైనా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఎవరికైనా నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.